నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి. అందుకనే మీరు సబ్స్క్రైబ్ చేస్తే మీరు కూడా ఈ దేవ దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి శ్రీకారం చుట్టిన వారు అవుతారు. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియోను లైక్ చేస్తున్న వారికి ప్రత్యేక కృతజ్ఞతలండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే ఈ ఈ మంత్లీ ఎలా ఉండబోతుంది, నవంబర్ నెల మీకు ఎలా ఉండబోతుంది ఏంటంటే రిలేషన్ పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా, హెల్త్ పరంగా, కెరియర్ పరంగా ఎలా ఉండబోతుంది అనేటువంటిది తీసుకున్నానండి నేను. ఇది ఎంతమంది కనెక్ట్ అవుతుందో తీసుకోండి. మీకు రావాల్సిన అమౌంట్ వస్తుందా లేదా, మీరు గోల్డ్ ఏదైనా కొనాలనుకుంటే కొంటారా లేదా, ఏమైనా ప్లాట్ రిజిస్ట్రేషను హౌస్ సేల్ అవుతుందా లేదా, ఇలాంటివి ఏవైనా ఉంటే చూద్దామండి. ఇంకా మీ మీరు అనుకునేటువంటి పర్సన్కి మీకు మ్యారేజ్ అవుతుందా లేదా, ఇలాంటివి తీసుకోవచ్చండి. మీ హెల్త్ ఇప్పుడైనా క్యూర్ అవుతుందా లేదా ఈ నెలలోనైనా, ఇలాంటివి తీసుకుందామండి. మీ నేమ్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Please universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి ఈ నెలంతా ఎలా ఉంటుంది, వాళ్ళకి కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి మీరు చెప్పింది కరెక్ట్గా ఉండే విధంగా అక్కడ చూడండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. స్ట్రెంత్ వచ్చిందండి. Eight of pentacles, two of wands, king of wands, knight of wands, sorry అండి, seven of swords, knight of swords, okay, queen of pentacles, king of wands, అయ్యో, nine of swords, queen of wands. మన clarification king of wands, queen of wands ఉంది. సిక్స్ సిక్స్ కార్డ్స్ తీద్దాము. Nine of cups, ten of wands. Okay అండి, మనం clarification bottom of the deck వచ్చేసి త్రీ ఆఫ్ కప్స్. మనకి ఏంటనంటే అసలు సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది, నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది, king of wands, queen of wands, ten of wands. Please universe, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి మరి క్లారిఫికేషన్ ఏంటి? ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ క్లారిఫికేషన్ కరెక్ట్గా ఇవ్వండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. అసలు ఏంటి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ఓకే అండి. నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ఓకే అండి. కింగ్ ఆఫ్ వాండ్స్ దీని గురించి ఓకే అండి. క్వీన్ ఆఫ్ వాండ్స్ ఓకే అండి. టెన్ ఆఫ్ వాండ్స్ ఏంటి? Okay. Four of swords okay అండి. Thank you so much. ఇదండి ఇట్లా ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మనకి ఈ వీక్లో మాత్రం మీకు క్లారిఫికేషన్ని ఫస్ట్ చెప్దాము, చెప్పుకుందాము మనము. హ్యాపీ మూమెంట్ది తర్వాత చెప్పుకుందాము. ఇక్కడ చూడండి, క్వీన్ ఆఫ్ వాండ్స్. మీరు ఒక కింగు క్వీన్ లెవెల్లో ఉన్నప్పటికీ రిలేషన్ పరంగా అండి మీకు ఏవేవో చిన్న చిన్నవి, మీరు ఒక రాజు రాణి లెవెల్లో, ఒక బాస్ లెవెల్లో, ఒక హోదా, ఒక ప్రాపర్టీ అంటే ఒక మంచి ఆలోచనలు ఉంటాయి. చాలా మెచ్యూరిటీగా ఆలోచిస్తారు. కాకపోతే చిన్న చిన్న విషయాలకి మీరు సఫర్ అవుతారు. సరే అండి, చిన్న చిన్న విషయాలకు సఫర్ అవుతారు. మీరేంటంటే మీ పర్సన్ ఒక గోల్ ఏర్పాటు చేసుకొని ఉంటే, లేదని అంటే మీరు ఒక గోల్ ఏర్పాటు చేసుకొని, అంటే ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని మీ వర్షన్లో మీరు ఉండబోతున్నారు. అంటే మీరు ఎవరి గురించి ఏం పట్టించుకోవద్దు, ఇంకా నా ఉనికిని నేను ఉంచుకోవాలి, ఇంకా నా జాబ్ ఏంది, నా కెరియర్ ఏంది, నా రిలేషన్ ఏంది, అసలు నా వరకే నేను ఆలోచించుకోవాలి, ఇంకా దేని గురించి బయటి విషయాల గురించి నేను ఫోకస్ చేయొద్దు అని చెప్పేసి మీరు అనుకుంటా ఉన్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నా గోల్స్ పైనే నేను పెట్టుకోవాలి, ఇంకా ఎవరి గురించి పట్టించుకోవద్దు, బయటి ప్రపంచంతో నాకు సంబంధం లేదు, నేను నా గోల్స్ రీచ్ అయ్యే వరకు ఎవరి గురించి పట్టించుకోను అనేది మీరు అనుకుంటారండి. ఇదండి, మీరు ఇలా అనుకుంటారు. మీ ప్రపంచమే మీరుగా మీరు ఉండబోతున్నారండి. ఇంకా మనకి క్లారిఫికేషన్ దేనికి తీసాము? ఓకే, మీరు అసలు మీ లైఫ్లోకి వచ్చేటువంటి జాబ్ కానీ, బిజినెస్ ఆఫర్ కానీ, లేదంటే మీ పర్సన్ గురించి కానీ చచ్చేంతగా మీరు చాలా బాధపడ్డారు. కానీ వాళ్ళు తిరిగి మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీకు జాబ్ కూడా రాబోతుంది, ఫైనాన్షియల్గా కూడా రాబోతుంది. ఏదో ఆపర్చునిటీ అయితే మొత్తం మీద మీకు అవకాశాలు రావాలి. ఏంటంటే మీకు వీసా గురించి కూడా, ఒకవేళ వీసా లాంగ్ డిస్టెన్స్ ప్రయాణం చేయడానికి మీరు వీసాకు వీసా రాకపోవడం వల్ల చాలా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు కదా. ఒకవేళ పర్సన్ అయినా సరే ఆ పర్సన్ వల్ల మీరు చాలా చాలా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. కానీ ఆ లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి పర్సన్ మీకైతే వస్తున్నారు, వీసా కూడా వస్తుంది. మొత్తం మీద మీకు ఏదైతే మృత్యుగండము అలా ఉండేటువంటి దాని నుంచి మీరు బయటపడబోతున్నారు, మీకు మంచిగా ఉండబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చండి. మీరు చాలా బాధ్యతలతోటి భారంగా ఉండేటువంటి సందర్భాల నుంచి మోయలేని బాధ్యతలు మీకు చాలా ఉన్నాయి. వాటి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఏంటంటే ఇక్కడ చూస్తే రిలేషన్షిప్ అనేది తెలుస్తుంది. మీరు రిలేషన్లో చాలా, మీ రిలేషన్ పరంగా చాలా బర్డన్గా ఉన్నటువంటి సందర్భం గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉంటారు. తలకు మించిన భారంగా మారిపోతుంది రిలేషన్. ఆ రిలేషన్ నుంచి మీకు మంచి ప్రేమ వస్తుంది. మీరు ఇచ్చినటువంటి ప్రేమ వాళ్ళకి గుర్తొచ్చి మళ్ళీ కంపల్సరీ మీ లైఫ్లోకి వాళ్ళు వస్తున్నారండి. ఇక చూడండి, కప్ కప్ ఎనర్జీ. మీరు ఏ ఏ వ్యక్తి గురించి అయితే బాధపడుతూ ఉన్నారో వాళ్ళైతే కంపల్సరీ మీకు వస్తున్నారండి. ఎందుకు వస్తున్నారు మీకు? ఇగో చూడండి, ఇక్కడ కూడా వస్తున్నారు. అంటే మీకు కెరియర్ పరంగా, రిలేషన్ పరంగా, జాబ్ పరంగా వేరే ఏది ఉన్నా కానీ కంపల్సరీ మీరు రాబోతున్నారు. మనకి ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి త్రీ ఆఫ్ కప్స్. ఈ మంత్లో మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అనేటువంటిది. అంటే స్ట్రగుల్స్ అన్నీ బయటపడి మీరు స్ట్రెంగ్త్ అవుతారు. మీరు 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 మీ లోపల మీరు స్ట్రెంగ్త్ అవుతారు. తప్పకుండా వీటన్నింటి పరంగా మీరు మీకు వీసా రాబోతుంది, లేదంటే పర్సన్స్ రాబోతున్నారు, లేదంటే జాబ్ ఆపర్చునిటీ కూడా రాబోతుంది. మీరు డబ్బు సంపాదించడంలో చాలా ఫోకసింగ్లో ఉండబోతున్నారు. ఎందుకనంటే ఈడ the world మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని మీ గోల్స్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు కాబట్టి మీరు అన్నింటి పరంగా సాధించబోతున్నారు అనేటువంటిది. ఇక చూడండి, మీరు ఎవరికైనా మనీ ఇచ్చుంటే వాళ్ళు కంపల్సరీ మీకు ఇస్తారు. వాళ్ళకి మీ ప్రేమ గుర్తుకొస్తుంది. మీరు ఒకవేళ ప్రెగ్నెన్సీ కన్సీవ్ కానోళ్ళకు తప్పకుండా మీకు ప్రెగ్నెన్సీ కూడా రాబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చు. మీరు ఈ నెలలో మాత్రము మంచిగా ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇది మీరు మొత్తం మీదైతే హెల్త్ పరంగా కానీ రిలేషన్ పరంగా మీకు ఏమైనా డ్యామేజ్ ఉండి ఈ వీడియో చూస్తున్నారు అని అంటే మీరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. హెల్త్ పరంగా అది తీసుకోండి. ఇంకోటి, మీరు రిలేషన్ పరంగా ఒకవేళ చూస్తున్నారు ఈ వీడియో అని అంటే కంపల్సరీ మీరు ఏమనాలంటే రిలేషన్ పరంగా నేను నా పర్సన్, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ నేను కలిసి హ్యాపీగా మ్యారేజ్ చేసుకుని మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా ఉన్నందుకు విశ్వాన్ని కృతజ్ఞత. నా పర్సన్ నాతో ఉంటున్నందుకు విశ్వాన్ని కృతజ్ఞత. రిలేషన్ పరంగా అఫర్మేషన్ తీసుకొని చేయండి అండి. ట్వంటీ వన్ డేస్ చేయండి తప్పకుండా. గ్లాస్ ఆఫ్ వాటర్కి నైన్ టైమ్స్ చెప్పి తాగండి. వాటర్ తీసుకున్నప్పుడల్లా చెప్పండి అండి, చెప్పి తాగేసేయండి. తప్పకుండా మీ రిలేషన్ చక్కబడుతుంది. ఇంకా హెల్త్ పరంగా రిలేషన్ పరంగా అయిపోయింది. ఇంకా జాబ్కి జాబ్ పరంగా మీరు ఫైనాన్షియల్ పరంగా ఏంటంటే నేను అనుకున్న దానికంటే డబ్బులు నాకు నా ప్రతి అవసరాన్ని తీర్చు. మీరు డబ్బుల గురించి కానీ ఎక్కువగా ఇబ్బంది పడి ఏడుస్తూ ఉంటే నాకు అవసరాన్ని మించినట్టు అంటే నేను తీసుకునే స్థాయి నుంచి ఇచ్చే స్థాయి వరకు నాతోటి డబ్బు సంపూర్ణంగా ఉంటున్నందుకు విశ్వాన్ని కృతజ్ఞత. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతున్నందుకు విశ్వ కలిగినందుకు విశ్వాన్ని కృతజ్ఞత. లేదంటే నా అవసరానికి మించినందు మించిన ధనం నా దగ్గర ఉంటున్నందుకు విశ్వాన్ని కృతజ్ఞత. ఇలా డబ్బుకు సంబంధించిన పాజిటివ్స్, నేను గొప్ప ధనవంతుడిని, లేదంటే నేను గొప్ప ధనవంతురాలినైనందుకు విశ్వాన్ని కృతజ్ఞత. ఇలాంటివి పదే పదే అనుకోండి. I am rich, I am rich అని చెప్పేసి అనుకోండి. కంపల్సరీ మీకు మనీ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతాయి ఈ నెలలో. ఇంకోటి ఏంటంటే కెరియర్ పరంగా మీరు ఏవి ఏవైతే గోల్స్ పెట్టుకున్నారో ఆ గోల్స్ ఆల్రెడీ అచీవ్ అయినట్లు, ఆ గోల్స్ అచీవ్ అయితే మీరు ఎలా ఉంటారు? ఓ ఇంటిని నిర్మించుకోవాలి అనుకుంటారు. ఆ ఇంట్లో ఇంటిని నిర్మించుకున్నట్లు ఎలాంటి ఇల్లు పిక్చర్ పెట్టుకోండి. ఆ ఇంట్లో మీరు గృహప్రవేశం చేసినట్లు, మీ బంధువులు మిమ్మల్ని మెచ్చుకుంటున్నట్లు, చాలా చాలా సంతోషంగా ఉంటున్నట్లు మీరు ఊహ చిత్రాలని యూనివర్స్లకి పంపితే కంపల్సరీ మీరు ఈ నెలలో అన్నింటి పరంగా నెగిటివ్ ఉన్న ఆలోచనల్ని పాజిటివ్గా మార్చుకోండి. అన్నీ అచీవ్ అయ్యి ఇలా హ్యాపీగా ఉండబోతున్నారు అని చెప్పేసి మీ లైఫ్లో ఏవైతే కోల్పోయినరో అన్నీ తిరిగి మీ లైఫ్లోకి ఈ మన్ ఈ నెల రాబోతున్నాయి అని చెప్పేసి తీసుకోవచ్చండి. ఇదండి రీడింగు. మరి ఒకవేళ మీకు ఎలా ఉంటుంది పర్సనల్గా అనుకుంటే త్రీ క్వశ్చన్స్కి త్రిబుల్ వన్ అండి. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే కంపల్సరీ తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి guidance and suggestions. Helpful people చెప్పాను కదండి, చాలా వీడియోస్లో చెప్పాను. ఆలోచనలతోటి కూడా హెల్ప్ చేయొచ్చు. అన్నదానం చేస్తున్నట్లు ఊహా చిత్రాలు పంపించండి. మీరు ఇచ్చే స్థాయికి పెట్టే స్థాయికి ఎదుగుతారు. పేదవాళ్ళకి దానం చేసినట్లు, ఏవో ఫ్రూట్స్ పంచుతున్నట్లు ఇలా ఆలోచనలు ఫస్ట్ మన మైండ్లో తెచ్చుకున్నామంటే అవి బయట కూడా మనం ఒకరికి దానం చేసేటువంటి లెవెల్కి మనం ఫైనాన్షియల్గా ఎదుగుతాము. మీరు హెల్ప్ చేస్తూ యూనివర్స్ని అడిగి, ఈడ మనకి ఈడ ఉంది ఆస్క్ your angels, ఏంజల్స్ని అడగండి, కాస్త వెయిట్ చేయండి. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయంటే సంతోషకరమైనటువంటి సందర్భాలు మీ లైఫ్లోకి రాబోతున్నాయి. కాస్త వెయిట్ చేయండి. ఇంప్రూవింగ్ హెల్త్, మీకు ఏమన్నా హెల్త్ ప్రాబ్లం ఉంటే హెల్త్ ప్రాబ్లమ్ని సరిగా చేసుకోండి. మొత్తం మీద హెల్త్ సరిగా లేకపోతే దేన్ని చేయలేము. ఓకేనా అండి. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్, వీటన్నింటికి ధ్యానమే మనకి లోపల మన ఇన్నర్ని చెక్ చేసుకోవాలి అన్నట్లు. ఓకేనండి. Thank you so much. ఇదండి రీడింగ్. ఒకవేళ ఇది మీదేనా కాదా చూద్దాము, ఈ నెలలో నాకు ఎలా ఉంటుంది అని అనుకుంటే త్రీ క్వశ్చన్స్, త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. మీరు ఈ త్రీ క్వశ్చన్స్ అడిగి కూడా సింపుల్గా మీకు ఎలా ఉంటుందో నేను ఒక క్వశ్చన్ ఎక్స్ట్రానే చెప్ చెప్పేస్తున్నాను. రిలేషన్ పరంగా అడగొచ్చు, జాబ్ పరంగా అడగొచ్చు, అదే ఫైనాన్షియల్ పరంగా, కెరియరు, హెల్త్ పరంగా నాలుగు క్వశ్చన్లు కంప్లీట్ అవుతాయి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Two six one త్రీ. ఒక్క ఏంజల్ నెంబర్స్ రాకుండా వరుసగా వస్తున్నాయి. త్రీ డబల్ త్రీ అండి. Double one double three, two double two, five. ఇంకో ఇదొకసారి చూద్దామండి, ఏంజల్ నెంబర్ ఏది ఇస్తుందో యూనివర్స్ ప్లీజ్. ఓకే అండి, గురువు అనుగ్రహం కంపల్సరీ ఉంది. త్రిపుల్ త్రీ వచ్చిందండి. Thank you so much అండి. ఇది రీడింగ్. ఒకవేళ మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి మీదా కాదా, రిలేషన్ పరంగా, జాబ్ పరంగా, కెరియర్ పరంగా, వీటన్నింటి పరంగా తెలుసుకోవాలంటే తప్పకుండా మెసేజ్ చేయండి అండి. త్రిబుల్ వన్ నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి. మీరు చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ముందు అమౌంట్ పే చేసి రీడింగ్ తీసుకోవడం మంచిదండి. నేను మళ్ళీ పని కట్టుకొని అడగడం, మీరు ఏదో బిజీలో ఉండడం అలా కుదరదండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.